రాష్ట్ర అధ్యక్షులు, ప్రజా సంగ్రామ యాత్ర రథసారథి బండి సంజయ్ కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు, జిల్లా నాయకులు, పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈరోజు ఇదొక ప్రత్యేకమైనటువంటి సమావేశం. మనము న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం యొక్క నిరంకుశ నియంత్రిత వైఖరికి వ్యతిరేకంగా మనము కోర్టు ద్వారా, న్యాయస్థానం ద్వారా ఈ సభ పెట్టుకుంటున్నాం. ఈ సభలో ఇంత పెద్ద ఎత్తున పాల్గొంటున్నటువంటి ప్రజలు ఒక్కసారి కేసీఆర్ చెంప చెల్లుమనే విధంగా ప్రజలందరూ కూడా భారత్ మాతాకి. మనము ఎంతో కష్టపడి సభ పెట్టుకుంటున్నాం. పోలీసులు అడ్డుకుంటే దాన్ని మనము ప్రతిఘటించి న్యాయస్థానం ద్వారా ఆదేశాలు తీసుకొని ఈ సభ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ప్రగతి భవన్లో ఉన్నాడో ఫామ్ హౌస్లో ఉన్నాడో తెలియదు, కానీ భైంసా గడ్డ నుంచి మన నినాదము కేసీఆర్ వినిపించాలి. భారత్ మాతాకి వందే వందే వందే. ఈరోజు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఐదో విడత ప్రజా సంగ్రామ యాత్రను మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ యాత్ర గత అనేక రోజులుగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో పర్యటిస్తూ ఈరోజు భైన్సాకు చేరుకోవడం జరిగింది. కానీ మొదటి నుంచి కూడా కేసీఆర్ గారు అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ గారు చేపట్టినటువంటి ఈ ప్రజా సంగ్రామ యాత్రను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడే కాదు, అనేక ప్రాంతాలలో ఎక్కడెక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బీజేపీ జెండా పట్టుకొని తిరుగుతూ ఉంటే పోలీసులతో అక్రమ కేసులు పెట్టిస్తా ఉన్నారు, జైళ్లకు పంపిస్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారితో మనవి చేసుకుంటున్నాను.
నువ్వు తెలంగాణ ఉద్యమంలో జైలుకి వెళ్ళలేదు, కానీ తెలంగాణ ఉద్యమంలో కూడా జైలుకి వెళ్ళినటువంటి అనేక మంది ఇక్కడ ఉన్నారు. కేసీఆర్ గారికి మనవి చేస్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఈ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, ఈ నియంత్రిత పాలనకు వ్యతిరేకంగా, ఈ అవినీతి పాలనకు వ్యతిరేకంగా మేమందరం అవసరమైతే జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని మనం చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ నాయకులు మీ జైళ్లు సరిపోవు కేసీఆర్ గారు, మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము జైలు నింపడానికైనా సిద్ధంగా ఉన్నాం తప్ప మాట తప్పము, మడమ తిప్పము. కేసీఆర్ గారు గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు ఏ రకమైనటువంటి పరిస్థితి ఉన్నది? నిన్న ఒక ఆడబిడ్డ వరంగల్లో ఆమె కూడా యాత్ర చేస్తా ఉంటే ఆడబిడ్డను చూడకుండా పోలీసులను అడ్డుకున్నారు. పోలీసుల ముందు టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెట్రోల్ పోసి వాహనాలు తలబెట్టేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉన్నదంటే ఈ తెలంగాణలో శాంతి భద్రతలు ఉన్నాయని అడుగుతా ఉన్నాను. ఈ పోలీసులు శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఉన్నారా, ప్రతిపక్షాలను అణిచివేయడం కోసం ఉన్నారా చెప్పాలి. ఇంత దుర్మార్గం ఎప్పుడు లేదు. నేను తెలంగాణ సమాజాన్ని అడుగుతా ఉన్నాను, ఈ కేసీఆర్ గారు తెలంగాణను ఎటు తీసుకుపోతా ఉన్నాడు? ఈ తెలంగాణలో ఇచ్చిన మాట మీద నిలబడలేదు. ఈ తెలంగాణ ఈరోజు అప్పుల తెలంగాణగా మార్చేశారు. ఈ తెలంగాణ ఈరోజు మద్యం తెలంగాణగా మార్చారు. నేను ఇటీవల మునుగోడులో ఒక గ్రామానికి వెళ్ళాను. ఇట్లనే బహిరంగ సభలు అడిగాను, అయ్యా మీ గ్రామంలో ఎన్ని బెల్ట్ షాపులు నేను అడిగితే 50 మందికి ఒకటి చొప్పున ఒక్క గ్రామంలో 30 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈరోజు కేసీఆర్ సాధించినటువంటి ఘనత అది. ఈరోజు అనేక రకాలుగా ఈరోజు మనము ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ గారికి ప్రధానమంత్రి మీద గౌరవం ఉండదు, కేసీఆర్ గారికి గవర్నర్ మీద గౌరవం ఉండదు, కేసీఆర్ కు రాజకీయ పార్టీల మీద గౌరవం ఉండదు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి మీద గౌరవం ఉండదు, ఉద్యమాల మీద విశ్వాసం ఉండదు. ఉద్యమాలను అణిచివేస్తాడు, ధర్నా చౌకలను ఎత్తివేస్తాడు, ప్రధానమంత్రి కనీస గౌరవం ఇవ్వరు, మహిళని చూడకుండా గవర్నర్ను అవమానం చేస్తారు. ఈరోజు యాత్రలను అడ్డుకుంటారు, అక్రమ కేసులు పెడతారు. ఈరోజు పోలీసులను ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారంటే టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎజెంట్ లాగా ఈ పోలీసులు ప్రయత్నం చేస్తా ఉన్నారు.
కానీ నేను పోలీసులకు మనవి చేస్తా ఉన్నాను, అది కింది స్థాయి పోలీసులు కానీ పై స్థాయి పోలీసులు కానీ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టుగా మీరు వ్యవహరిస్తా ఉన్నారు. కానీ ప్రజలు కళ్ళు తెరిచి చూస్తున్నారు, ఏ రకంగా మీరు వ్యవహారం చేస్తా ఉన్నారో. మీరు ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాలు పాటిస్తా ఉన్నారు, కానీ తప్పులు చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీలను అణిచివేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఒకటి మనవి చేస్తా ఉన్నాను, ఇంతకుముందు ఈటల రాజేందర్ గారు చెప్పారు, ఎవరెవరినో చూశాము, అనేక మంది ముఖ్యమంత్రులను చూశాము. ఏ ముఖ్యమంత్రి కూడా శాశ్వతం కాదు. కేసీఆర్ గారు, ఈరోజు తెలంగాణలో మీ పతనం ప్రారంభమైంది. ఈ తెలంగాణలో ఇప్పుడే కాదు, పార్లమెంట్ ఎన్నికల్లో మా సోయం బాబురావు గారు ఎప్పుడైతే గెలిచారో ఈ గడ్డ మీద, ఆ రోజే 17 సీట్లలో మీరు 8 సీట్లు ఓడిపోయారు కేసీఆర్ గారు. రేపు రాబోయేటువంటి 2024 పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీట్ అయినా కేసీఆర్కు వస్తుందా అడుగుతా ఉన్నాను. ఒక్క సీట్ అయినా వస్తుందా? ఆయన చెప్తున్నాడు, నేను బీఆర్ఎస్ పెడతా, నరేంద్ర మోడీని అడ్డుకుంటా, బీజేపీని అడ్డుకుంటా, బీజేపీని తరిమి కొడతా, నరేంద్ర మోడీని గద్దె దించుతా. ఆయన టైం కల్లా ఫామ్ హౌస్ లో ఉంటాడు. ఆయన టైం కల్లా ఫామ్ హౌస్ లో ఉంటాడు. ఆయన నరేంద్ర మోడీ గారిని అడ్డుకుంటాడు. నేను మనవి చేస్తా ఉన్నాను, ఒక్క కేసీఆర్ కాదు, ఒక్క అసదుద్దీన్ ఓవైసీ కాదు, 1000 మంది కేసీఆర్ వచ్చినా, 1000 మంది అసదుద్దీన్ ఓవైసీలు వచ్చినా, 1000 బీఆర్ఎస్ పార్టీలు పెట్టినా, 1000 ఎంఐఎం పార్టీలు పెట్టినా నరేంద్ర మోడీ గారిని అడ్డుకోలేరు. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం ఖాయము. ఈ రాష్ట్రంలో కేసీఆర్ చేస్తున్నటువంటి అనేక రకాల అవినీతి కుంభకోణాల మీద తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అధికారులకు కూడా మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి అవినీతి కుంభకోణం మీద తప్పకుండా దర్యాప్తు చేస్తాము. దోపిడీ చేస్తున్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కుటుంబం కానీ నాయకులు కానీ ప్రతి న్యాయ పైసా వసూలు చేసి ఈ ప్రజలకు ఇస్తామని మనం చేస్తా ఉన్నాను.
ఆయన కేసీఆర్ గారు చెప్పారు, మేము చాలా పేదలకు సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నాం. నేను ఒకటి రెండు విషయాలు అడుగుతాను. ఆయుష్మాన్ భారత్ ఎందుకు అమలు చేయడం లేదు? దళితులను ముఖ్యమంత్రి చేస్తాను ఎందుకు ఇవ్వడం లేదు? దళితులకు 3 ఎకరాల స్థలం ఇస్తామని ఎందుకు ఇవ్వడం లేదు? గిరిజనులకు 9 సంవత్సరాలుగా వాళ్ళకు రావాల్సినటువంటి 10% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వడం లేదు? ఈబీసీ రిజర్వేషన్స్ ఎందుకు అమలు చేయడం లేదు? ఈరోజు ఈ రాష్ట్రంలో సైనిక్ స్కూలు ఎందుకు రానివ్వడం లేదు? ఈ రాష్ట్రంలో సైన్స్ సిటీ ఎందుకు రానివ్వడం లేదు? ఎంఎన్టీఎస్ సెకండ్ ఫేజ్ హైదరాబాద్లో ఎందుకు రానివ్వడం లేదు? ఈ రాష్ట్రంలో మీకందరికీ మనవి చేస్తా ఉన్నాను, ఈ యొక్క అవినీతి ప్రభుత్వము ఏది వదలడం లేదు. ఇసుక క్వారీలు టిఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం చేతిలో ఉన్నాయి. గ్రానైట్ క్వారీలు కల్వ కుటుంబం చేతిలో ఉన్నాయి. ఈ యొక్క పలుగుకు సంబంధించినటువంటి క్వారీలు కల్వకుంట్ల కుటుంబం చేతిలో ఉన్నాయి. సున్నపు క్వారీలు కల్వకుంట్ల కుటుంబం చేతిలో ఉన్నాయి. ఎక్కడ భూములు కనిపిస్తే అక్కడ ఈరోజు భరణి పేరుతో కానీ హైదరాబాద్లో భూములు కానీ ఆక్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఒకటే పని, ప్రతిపక్షాలను అణిచివేయడము, ప్రజాధనాన్ని దోపిడీ చేయడము ఈరోజు జరుగుతూ ఉంది. అందుకే ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు దళిత బంధు వచ్చింది. ఎట్లొచ్చింది దళిత బంధు? హుజూరాబాద్లో ఈటెల రాజేందర్ను ఓడించాలనే దళిత బంధు వచ్చింది. అది దళిత బంధు కాదు, ఈటెల రాజేందర్ దళిత బంధు. అది దళిత బంధు ఎవరికైనా వస్తే ఎవరి ఫోటో పెట్టుకోవాలంటే అది నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకోవాలి, ఈటెల రాజేందర్ గారి ఫోటో పెట్టుకోవాలి. కేసీఆర్, ఓ దళిత సోదరులారా, మీ మీద ప్రేమతో దళిత బంధు తేలే ఈటెల రాజేందర్ ఓడించడం కోసం, బీజేపీని ఓడించడం కోసం, బీజేపీని అడ్డుకోవడం కోసం దళిత బంధు పెట్టారు. ఆ ఖ్యాతి ఎవరికైనా పోతుందంటే అది భారతీయ జనతా పార్టీకి వెళ్తుందని మనం చేస్తా ఉన్నాను. మరి ఎక్కడ పోయింది బీజేపీ? ఎక్కడ పోయింది బీసీ బంధు అడుగుతా ఉన్నాను. ఎక్కడ పోయింది బీసీ బంధు? ఎక్కడ పోయింది గిరిజన బంధు? ఎందుకు అమలు చేయడం లేదు అడుగుతా ఉన్నాను. ఆయన హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో ఉచితంగా నీళ్లు ఇస్తా అన్నాడు. 2 నెలలు ఇచ్చాడు, మూడో నుంచి బిల్లు వసూలు చేస్తాం.
ఈ రాష్ట్రంలో మాఫియా వికృత రూపం దాల్చింది. ఎక్కడ భూములు కనిపిస్తే అక్కడ భూములు ఆక్రమణ చేస్తా ఉన్నారు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి అవినీతి కుంభకోణాల కారణంగా, అవకతవకల కారణంగా, అస్తవ్యస్త పాలన కారణంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం వచ్చే పరిస్థితి ఉంది. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. అందుకే కేసీఆర్ తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం, తన చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం, తన అవినీతి కుంభకోణాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడం కోసం తన కుటుంబ పాలన మీద, తన కుటుంబ పాలన యొక్క పెత్తనం మీద ప్రజలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు. బీఆర్ఎస్ పార్టీ పెడతాడట. బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఈరోజు ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజం ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా మద్య మాఫియా ఈరోజు ఏ రకంగా ఉందో మనం చూస్తా ఉన్నాం. 8 సంవత్సరాలైంది, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదు. నిరుద్యోగ యువకులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం. ఒక లెక్చరర్ పోస్టు భర్తీ చేయలేదు, ఒక ప్రొఫెసర్ పోస్టు భర్తీ చేయలేదు, ఒక్క యూనివర్సిటీ కొత్త బిల్డింగ్ కట్టలేదు. ఇంతకుముందే ఈటల రాజేందర్ గారు చెప్పారు విద్యా సంస్థల పనితీరు ఏ రకంగా ఉందో. ఈరోజు బయ్యారంలో 2018లో స్టీల్ ఫ్యాక్టరీ పెడతామని తండ్రి కొడుకులు చెప్పారు. ఏమైంది అడుగుతా ఉన్నాను. ఖమ్మం జిల్లాలో అడుగు పెట్టే ముందు బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ ఎందుకు కట్టలేదో ఈరోజు కల్వకుంట్ల కుటుంబం చెప్పాల్సిన అవసరం ఉంది. 8 సంవత్సరాలైంది, ఇంతవరకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి, మీ ఇళ్లలో ఉన్నటువంటి రేషన్ కార్డు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిపోయిన రేషన్ కార్డు. ఇంతవరకు కేసీఆర్ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. 2018 నుంచి ఒక్క పెన్షన్ ఈ ప్రాంతంలో ఇవ్వలేదు. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ప్రజల రక్తం తారే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆయన ఈరోజు రాష్ట్రంలో అనుకుంటున్నాడు, నాకు పోలీసులు ఉన్నారు, నాకు మజ్లిస్ పార్టీ ఉంది, ఈ రెండు పార్టీల సహకారంతో ఒక పోలీస్ పార్టీ, మరొకటి మజ్లిస్ పార్టీ.
ఈ రెండు పార్టీల మమ్మల్ని గెలిపిస్తాయనుకుంటున్నారు. మా దగ్గర డబ్బుంది, మా డబ్బు ద్వారా మేము గెలుస్తామనుకుంటున్నారు. కానీ నేను మనవి చేస్తా ఉన్నాను, ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబ పరిపాలన మీద భారతీయ జనతా పార్టీ యుద్ధం ప్రకటించింది. మేము కేసీఆర్ మీద వ్యక్తిగతంగా ద్వేషం లేదు, కానీ కేసీఆర్ గారు అవినీతి కుంభకోణాల మీద మేము పోరాటం చేస్తున్నాము. కేసీఆర్ యొక్క కుటుంబ పాలన మీద పోరాటం చేస్తున్నాము. ఈ యొక్క తెలంగాణను రక్షించేటువంటి పోరాటం చేస్తున్నాము. ఒక నీతివంతమైనటువంటి పాలన ఇవ్వడం కోసం పనిచేస్తా ఉన్నాము. ఒక ప్రజాపాలన తీసుకొని రావడం కోసం పోరాటం చేస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ముందుకొచ్చి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని అండగా నిలబడాల్సిందిగా, ఈ యొక్క ప్రజా సంగ్రామ యాత్రను దీవించాల్సిందిగా, ఈ కల్వకుంట్ల కుటుంబ పరిపాలనకు చరమగీతం పాడడంలో వేస్తున్నటువంటి ఈ రోజు 5వ అడుగు ఈ ప్రజా సంగ్రామ యాత్రకు అడుగడున అండగా నిలబడాల్సిందిగా ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.